ఓం శ్రీ మాత్రే నమః. ఈ కర్కాటక రాశి వారికి ఆగస్టు 14, 15 తేదీలలో జరగబోయే పూర్తి మార్పులు, ఈ 4 మార్పులు మీరు తప్పకుండా చూస్తారు. మిమ్మల్ని ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతాలు కూడా ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల 14, 15 తేదీల్లో వీరికి జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు పీత అనబడే జలచర్ము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా ఈ రాశి వారిలో అధికంగానే కనబడుతూ ఉంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం గ్రహస్థితి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా శ్రద్ధతో ముందుకు సాగండి. ఆరోగ్యం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. వివాదాలకు దూరంగా ఉండండి. వెంకటేశ్వర స్వామిని భజించడం శ్రేయస్కరం. మనోబలంతో లక్ష్యాలను పూర్తి చేయండి. ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయాలి. అపార్థాలకు అసలు తావివ్వవద్దు. ఉద్యోగంలో మంచి జరిగే విధంగా సాహసోపేతమైన నిర్ణయాలు పనిచేస్తాయి. ఆర్థిక స్థితి కొంతవరకే మీకు సహకరిస్తుంది. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దండి. నిందలు మోపేవారు ఉన్నా శాంతంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తాయి. మీ జీవితం అయితే మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి ఈ సమయం కొంచెం ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి.
కుటుంబ వ్యవహారాల్లో ముఖ్యంగా ఓర్పు అనేది మీకు చాలా అవసరం. రెండవ ఇంట కేతు ఉండడంలో మాటలో కఠినత్వాన్ని పెంచుతుంది. ఇది కుటుంబ సభ్యులతో వాగ్వాదాలకు దారితీయవచ్చు. మీ మాటలను అదుపులో ఉంచుకోవడం మంచిది. ఎనిమిదవ ఇంట్లో రాహు ప్రభావంతో మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. పిల్లల విషయంలో కూడా కొంత ఆందోళన అనేది ఉంటుంది. కానీ గురుదృష్టి కారణంగా పెద్ద పెద్ద సమస్యలు అనేవి రావు. అష్టమ శని తొలగిపోవడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయినప్పటికీ ఎనిమిదవ ఇంట్లో రాహు ఆకస్మిక ఆరోగ్య సమస్యలను ముఖ్యంగా వేడి, అజీర్తి మరియు మానసిక ఆందోళనలు కలిగించవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు 21 నుండి శుక్రుడి అనుకూలత కారణంగా ఆరోగ్యం మెరుగుపడి శారీరక శాంతి పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ నెల ప్రథమార్థంలో కాస్త మందకొడిగా సాగుతున్నప్పటికీ కూడా రాబడికి మించిన ఖర్చులు అనేవి కూడా కనిపిస్తాయి. కొత్త ఒప్పందాలు లేదా విస్తరణ ప్రణాళికలను ఈ నెల ద్వితీయార్థానికి వాయిదా వేయడం ఉత్తమమైన పని. భాగస్వామ్య వ్యాపారాల్లో అపార్థాలు తలెత్తే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ నెల చివరి వారంలో వ్యాపారంలో చాలా అనుకూలమైనటువంటి చక్కటి మార్పులు అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తాయి. విద్యాధిపతి అయిన కుజుడు అనుకూలమైనటువంటి మూడవ ఇంట్లో ఉండడం వలన విద్యార్థులకు పట్టుదల అనేది అధికంగానే పెరుగుతుంది. కష్టపడి చదివితే చాలా చక్కటి మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే రాహు ప్రభావం వలన ఏకాగ్రత లోపించడం, అనవసరమైన విషయాలపైకి మనసు మళ్ళడం కూడా జరగవచ్చు. దీనిని అధిగమించడానికి ధ్యానం లేదా యోగా కూడా మీకు పూర్తిగా సహాయం చేస్తాయి. ఈ నెల వీరికి గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి మరియు సానుకూలమైన ఫలితాలు పెంచుకోవడానికి కూడా కొన్ని పరిహారాలు పాటించాలి. రాహు కొరకు ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్రం పఠించండి లేదా వినండి. అవసరమైనటువంటి వారికి సహాయాన్ని అందించండి. కేతువు కొరకు ప్రతి మంగళవారం గణపతిని ఆరాధించండి. ఓం గం గణపతే నమః అని జపించండి. గురువు కొరకు ప్రతి గురువారం శివాలయానికి లేదా సాయిబాబా గుడికి వెళ్ళండి. పెద్దలను గురువులను గౌరవించండి. మానసిక ప్రశాంతత కొరకు ప్రతి సోమవారం శివునికి పాలాభిషేకం చేయడం వలన మీకు మానసిక ప్రశాంతత అనేది పూర్తిగా లభిస్తుందండి. చూశారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక ఈ కర్కాటక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా వీరిట్టే పసిగట్టగలుగుతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికము. చిన్నతనమున జరిగిన సంఘటనలోని కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు ఎందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన కూడా తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయవారు కాని వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎన్ని సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా వీరు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా తమ ఇంటికని ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతాయి. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కలిగే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూనే ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారు వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరముకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికంతా మేలు జరుగుతుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.